జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వారాహి యాత్రతో ప్రజలకు మరింత చేరువ కావడానికి ప్రయత్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ తన ప్రసంగాలతో ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే సమయంలో వైసీపీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. జనసేన tdp పొత్తు పెట్టుకున్నట్లు అఫీషియల్గా ప్రకటించిన తర్వాత పవన్ కళ్యాణ్ సభలో తెలుగు తమ్ముళ్లు కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. పవన్ కళ్యాణ్ వారాహి విజయయాత్రకు తమ మద్దతు తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే గతంలో పవన్ కళ్యాణ్ జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్ ఫ్యాన్స్ గురించి కామెంట్లు చేసిన విషయం తెలిసిందే. ఆ కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ నిర్వహించిన వారాహి విజయయాత్రలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు సందడి చేస్తున్నాయి. గతంలో అనేక సందర్భాల్లో ఫ్లెక్సీల్లో ఎన్టీఆర్ అభిమానులు అనేక కొటేషన్స్ను ప్రస్తావించడం కూడా తెలిసిందే. నేను ఎన్టీఆర్ అభిమానినే, కానీ ఒక మార్పు కోసం యుద్ధం చేయాల్సి వస్తే నీతోనే మా ప్రయాణం అంటూ రాసుకున్న కొటేషన్స్ అప్పట్లో వైరల్ అయ్యాయి. ఇక తాజాగా మరోమారు పడన్లో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు దర్శనమిస్తున్నాయి. వారాహి విజయయాత్రను కొనసాగిస్తున్న పవన్ కళ్యాణ్ సభకు భారీగా జనసేన కార్యకర్తలతో పాటు tdp శ్రేణులు కూడా హాజరయ్యారు. వారిలో కొందరు కార్యకర్తలు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు, హోర్డింగ్లతో వచ్చారు. ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తాజాగా చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలపై జూనియర్ ఎన్టీఆర్ స్పందించకపోవడంతో అభిమానులకు సైతం ఒకంత కష్టంగానే ఉంది అనే సమాచారం అందుతుంది. ఈ బాగా ఈ బాధ రిపీట్ ఈ బాధ పోగొట్టుకోవడానికి మేము సైతం మీతో ఉన్నాము అనే సంకేతాలు ఇవ్వడానికి వచ్చామన్నట్టుగా వారి తీరు ఉంది. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు వచ్చాయంటే త్వరలో జూనియర్ తన మామ చంద్రబాబు కోసం కదిలి వచ్చి తీరుతారనే చర్చ అయితే జరుగుతోంది. దేశ విదేశాలలో సైతం ఉన్న వారందరూ చంద్రబాబు పక్షాన ఉంటే జూనియర్ ఎన్టీఆర్ మాత్రం సపోర్ట్ చేయకుండా ఎలా ఉండగలరు అనే మాటలు వినిపిస్తున్నాయి. ఇక ఇప్పుడు కొనసాగుతున్న పవన్ కళ్యాణ్ సభలో ఎన్టీఆర్, పవర్ స్టార్, జై చంద్రబాబు నినాదాలతో సభ మొత్తం కోలాహలంగా మారింది.